Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పెసరట్టు క్రిస్పీగా టేస్టీగా రావాలంటే పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ పెసరట్టుకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన అల్లం చట్నీని కూడా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక గ్లాస్తో గ్రీన్ పెసల్ని వేసుకోండి. అదే గ్లాస్తో ఒక పావు గ్లాస్ బియ్యం, ఇడ్లీ బియ్యం అయినా సరే దోశల బియ్యం అయినా సరే వేసుకోండి, పర్వాలేదు. ఒక స్పూన్ ఉద్దిపప్పును కూడా వేసుకుందాం. అంతే అండి, ఈ ఇంగ్రీడియంట్స్ సరిపోతుంది. ఇప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడిగి పెట్టేసి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ బాగా నానపెట్టుకోండి. సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. సిక్స్ అవర్స్ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. మరీ పలుచగా కాకుండా మరీ థిక్గా కాకుండా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునే ముందు కొద్దిగా అల్లం, ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకొని, కొద్ది వాటర్ అంటే కొద్ది వాటర్నే వేసుకోండి, ఎక్కువ వాటర్ వేసుకోకండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. దోశ వేసుకునేకి వీలుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని కావాల్సినంత పిండిని తీసుకొని సాల్ట్ని వేసుకొని బాగా కలిపి పెట్టేసి సైడ్కి పెట్టేస్తాం. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సైడ్కి పెట్టేయడం వల్ల దోశలు చాలా క్రిస్పీగా వస్తుందండి. సో ఇందులోపల మనం అల్లం చట్నీని రెడీ చేసుకున్నాం. ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ శనగపప్పును వేసుకొని ఒక సిక్స్ ఎండుమిర్చిని కూడా వేసుకొని వేపుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడిపోకుండా దూరగా వేయించుకోండి కలర్ చేంజ్ అయ్యేదాకా. ఇప్పుడు కొద్దిగా అల్లంని కూడా వేసుకొని ఒక ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి వేసుకోండి. అదేవిధంగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని ఒక టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకుందాం. మరీ ఎక్కువ వేగక్కర్లేదు, ఈ ఆనియన్ టమాటా అన్నీ లైట్గా వేగితే సరిపోతుంది. సాల్ట్ పసుపును కూడా వేసుకోండి. కొద్దిసేపు వేపుకుందాం. సో కొద్దిసేపు వేపుకున్న తర్వాత పుట్నాల పప్పు అంటాం కదా, ఈ పుట్నాల పప్పుని ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మనకు ఈ అల్లం అనేది ఘాటు ఎక్కువ లేకుండా ఈ పుట్నాల పప్పు వేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది అల్లం చట్నీ. మీకు లైక్ అయ్యే పని అయితే కొద్దిగా బెల్లం ముక్కను కూడా వేసుకోండి, చాలామంది వేసుకుంటారు, నేనైతే వేయడం లేదు. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపును పెట్టేసుకుందాం. చూడండి, ఎంతో సింపుల్గా చేసేసుకున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ అల్లం పచ్చడి అనేది. మీరు కూడా ట్రై చేయండి, ఈవెన్ దోశలోకైనా బాగుంటుంది. ఇప్పుడు పెసరట్టుని వేసేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక గరిటె పిండిని వేసుకొని స్లోగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి.
మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ పెసరట్టు అంతా లైట్గా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా ఈ విధంగా వేసుకుందాం. పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇలా మనం ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వేసుకుంటేనే పెసరట్టు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ప్లెయిన్గా పెసరట్టు వేసుకున్నామంటే అంత టేస్ట్ ఉండదు. సో ఈ విధంగానే ట్రై చేయండి మీరు కూడా. అంతే అండి, ఒక పక్క కాలితేనే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బాగా కాలే వరకు ఉంచుకొని అంతే అండి, సర్వ్ చేసుకున్నాం అల్లం చట్నీతో. ఎంతో ఈజీగా చేసేసుకున్నాం కదా. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.